ఏది ఫస్ట్ తారీఖు కాదుగామా అన్నయ్య నువ్వు వచ్చారండి?
మరి ఏం చేయను, ఈ పని లేదు, పైసలు లేవు, పిల్లలకి తినడానికి లేవు.
ఎప్పుడు అన్నయ్య అన్నయ్య అనుకుంటే అన్నయ్యని పట్టుకొని రా ఇంటి మీదకి. ఇక ఊకే అన్నయ్య, నేను కొట్టలేదా నీకు?
మరి
ఊకే అన్నయ్యనా నీకు? ఇక
మరి ఏం చేయను, నాకు అక్కడ డబ్బులు లేవు. మరి వీడికో పిల్లలు ఉన్నారు, సంపాదన లేదు, పని లేదు. నిన్ను నిన్ను సరిపోవట్లేదు.
పనిపోవట్లేదా రోజు? ఎప్పుడు అన్నయ్య అన్నయ్య అన్నయ్యగా ఫస్ట్ మొన్నటి దాకా నాకాన్నే ఉండిపోతే మళ్ళీ వాడింటికి పోతే ఇప్పుడు వాడిని పట్టుకుని నా కాడికి వచ్చినావు.
మరి వాళ్ళకే తినడానికి లేదు, నాకు అంచి తెచ్చి పెడతారు, వాడికే లేదు.
ఏ నన్ను నన్ను చదివించిందా అమ్మ? నన్ను నువ్వు ఉద్యోగం చేసుకుంటా ఎవరు?
చదువు నువ్వు చదువుకున్నావురా? నువ్వు
నేను తల్లిదండ్రులకి అండగున్నా. నేను బాధ్యత వేసుకొని నేను చదువుకుంటే నువ్వు చదువుకున్నావు, జాబ్ తెచ్చుకొని ఇలా జబర్దస్త్గా సెల్లిఫోన్
బాగున్నావు అండగా నువ్వు.
బాబన్నా ఇంకోసారి.
ఇలా జబర్దస్త్గా సెల్లిఫోన్ పెట్టుకొని పెన్ను పెట్టుకొని వచ్చి నా ముందు కూర్చున్నావు.
నీకు అట్టుందిరా అంతే.
వేసినావు చూడు, నా బండి చూడు.
ఎప్పుడు ఎన్ని డబ్బులు డబ్బులు డబ్బులు, ఎప్పుడు డబ్బులే.
ఎవరు ఎట్ట బతకాలి నేను?
ఆమె అయితే ఎప్పుడు నువ్వు నువ్వు పుట్టిన నీ గురించి ఆలోచించడే తప్ప నా గురించి ఆలోచించ, వాడు తిన్నాడా ఉన్నాడా, వాడికి డబ్బులు వచ్చినా లేదా అని ఆలోచించేదే లేదు.
రేయ్, అమ్మ నాన్ని ఎన్ని ముక్కకు సాగినరా నేను, ఎన్ని ముక్కకు చేసి సాధినా నీకు తెలవదు తమ్ముడు.
ఎప్పుడు నీ గురించే.
నువ్వు చదువుకున్నావు, పరవన్నం తిన్నావు నువ్వు.
నువ్వురా
నేను ఎండిగారం తిన్నా. అమ్మ అమ్మని అడుగు, అమ్మని అడుగు, నన్ను ఎట్ట పెంచింది, నిన్ను ఎట్ట పెంచింది.
చూడు, ఎప్పుడు ఇదే గోల.
నువ్వు చదువుకున్నాడు అయితే మంచిగా పెట్టిన, వీడు వ్యవసాయం చేస్తాడు కాబట్టి ఏదో ఒకటి పచ్చడో బండలు వేసి పెట్టిన, వీడిని ఇటు సాదిన అన్నట్టు సాది.
అన్నంలో అన్నం కట్టుకొని పోయి నేను తిని నేను తల్లిదండ్రులు ఇద్దరిని సాధిన.
చిన్నోడా నీకు తెలియదా, చిన్నప్పుడే నాన్న చనిపోయిండు, ఎంతో కష్టపడి మిమ్మల్ని సాదిన. నీకో పలక బలపో నీకు ఇచ్చిన, వీడికో బొచ్చ పార వీడికి ఇచ్చిన. మరి నీకు తెలియదా ఇంట్లో పరిస్థితులు ఏందనేది నీకు తెలియదా? తెలిసి నువ్వు చదువుకున్నోడివే, తెలుగు కల్లోడే, నువ్వు అట్ట మాట్లాడితే నీకు నేనేం చెప్పను రా.
చెప్పు చెప్పు అంటే నువ్వు ఇప్పుడు నేనేం చూసుకోవట్లేదా అప్పుడు మరి? అంటే ఆయన కష్టపడి ఆయన పెద్దోడే మంచోడేండు, నువ్వు చదివితే నీ మంచోడే చెడ్డోనే, నేను నీకు చెడ్డగా కనపడుతున్నా. ఇప్పుడు నేను చదువుకొని జాబ్ చేసి చేయింది ఇల్లు మన ఇల్లు వెళ్తుందా? నేను చూసుకుందే మనం అందరూ ఉంటున్నావా? ఎప్పుడు అన్నయ్యనే అనుకుంటా అంటాడు, అన్నయ్యే అన్నయ్యే బతుకు అన్నయ్యే అంటే నేను బయటకు పోయి డబ్బులు తెచ్చి నీకు ఇంట్లో ఇయ్యలేదా? అంటే నీకు ఎప్పుడు కనపడట్లే నేను. అంతే ఉంటుందమ్మా, అంతే ఉంటుంది. ఇది అంతెందుకు, ఇప్పుడు బాబాయ్ని పెడతగా బాబాయ్ చెప్తాడు. ఇప్పుడు బాబాయ్ చెప్తే ఇప్పుడు అన్నయ్యది తప్ప నాది తప్ప నీది తప్ప బాబాయ్ చెప్తాడు. ఇప్పుడు బాబాయ్ ఫోన్ చేస్తాను నేను. బాబాయ్ ఎక్కడున్నావు? అమ్మ నా అన్నయ్య వచ్చారు, ఒకసారి ఇంటికాడికి రా, పని ఉందా? వాళ్ళు ఎమ్మటే పోదులేదా? దా బాబాయ్ దా. ఆ బాబాయ్ ఎత్తండు, బాబాయ్ని అడుగుదా. ఆ బాబాయ్ దా, కూర్చుందుదా.
ఏంది అబ్బా, ఏంటి గొడవ?
ఏంది వదినమ్మా పిలిచారు, ఏంది గొడవ ఏంటి? చిన్నోడికి ఫోన్ చేశాడు, ఏంటి గొడవ?
అయ్యా నీకు ఎలా ఉంది అని మీ అన్నయ్య చిన్నప్పుడే వదిలిపెట్టిపోయే, మరి వీళ్ళిద్దరితో నేను తట్టుకోలేకపోతున్నా, నువ్వు వచ్చినాక తీర్మానం చెయ్యి, ఏం చెప్తావో చెప్పు వాళ్ళకి.
చిన్నోడా, ఈ ఈ గొడవ ఎందుకులే కానీ ఎవరింట్లో ఉన్నా కూడా ఊరు ఊరు ప్రతి ఊళ్ళో ఈ గొడవలు ఉన్నాయి, మన ఇంట్లో ఈ గొడవలు ఉన్నాయి.
బాబాయ్
కానీ నువ్వు ముందు పోయి ఆ లోట వేసుకోవాలి నీళ్ళు పోయిపో ఆ చెట్లకి.
ఇక్కడ గొడవ ఏంది, నీళ్ళు పోయమంటే బాబాయ్?
ఇదేంట్రా అయితే?
ఏ పోరా చిన్నోడా, నేను చెప్పిన మాట పని నా మాట పో, నీళ్ళు పోయేసిన వాడికి.
కొత్తలేదు నువ్వు చెప్పినాక పోస్తా. ఇదో నీళ్లు ఉన్నాయి, పచ్చగుంది, ఇదే నీళ్ళు ఎండిపోయింది, దీన్ని పోద్దాం. బాబాయ్
వచ్చి కూర్చో. రెండు చెట్లు పోయినట్టు ఒక చెట్టుకి పోయి వచ్చిన నీళ్ళు.
అదే నీళ్ళు నీళ్ళున్నాయి, పచ్చగుంది బాబాయ్, అది నీళ్ళు ఎండిపోయింది, అందుకే దానికి పోసిన. నీళ్ళు ఉన్న దానికి ఎందుకు?
ఓకే ఓకే, మంచి పని చేసి.
ఈయన నీళ్ళు పోయామంటాడు ఏందో, ఆయన నీళ్ళు పోసుడు ఏందో.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు?
ఈ అంత కాదు, ఇదంతా పరమాత్రికే తెలుసు, నాకేం తెలియదు నాయన.
అరే చిన్నోడా, నేను నీళ్ళు పోసిరారా అంటే పచ్చని చెట్టులు బట్టి ఎన్ని చెట్లు నీళ్ళు పోసినావు? నీ మనసుకి ఏం ఆలోచించడం నువ్వే చెప్పురా.
అదేంది బాబాయ్, అది పచ్చగుంది, ఇది ఎండిపోయింది, పచ్చగున్న దానికి నీళ్ళు ఎందుకు, ఎండిపోయింది దానికి పోసిన బాబాయ్.
తల్లి మనసు కూడా అంతేరా చిన్నోడా. నువ్వు పట్టణంలో చదువుకొని పచ్చగా ఉన్నావు.
ఏంది బాబాయ్?
అన్నయ్య కుటుంబ అవసరాల కోసం కూలీనాలు చేసుకొని చాలా వెనకబడి ఉన్నాడు. అందుకే అమ్మ అన్నయ్య గురించి ఆలోచిస్తుందిరా. అమ్మని ఎందుకు అపార్థం చేసుకుంటావు చిన్నోడా? అరే చిన్నోడా, అమ్మని అర్థం చేసుకుంటారా. ఒక కడుపులో పుట్టారు మీరిద్దరు, కలిసిమెలిసి కష్ట సుఖాలు పంచుకుంటారా చిన్నోడా.
బాబాయ్ నాకు మంచిగా తెలియజేసినావు బాబాయ్. తల్లి మనసు ఏంటో తెలిసింది, అన్నయ్య అంటే ఏంటో తెలిసింది. ఇప్పుడు అన్నయ్యని అమ్మని అర్థం చేసుకుని మంచిగా ఒకరికొకరు సమస్యలు తీర్చుకుంటాం బాబాయ్.
మంచిదన్నా, చాలా మంచి పని చేస్తే మంచిది కానీ.
చాలా గొప్పగా మంచిగా చెప్పారు.
అమ్మను మించి దైవమున్నదా, ఆత్మను మించి అద్దమున్నదా? జగమే పలికే శాశ్వత సత్యమిదే, అందరినీ కనే శక్తి అమ్మ ఒక్కతే. అవతార పురుషుడైనా ఓ అమ్మకు కొడుకే, అందరినీ కనే శక్తి అమ్మ ఒక్కతే. అవతార.